జూబ్లీహిల్స్లో ఓడిసిన ఎలక్షన్ ప్రచారం షురువుగా వస్తున్న పైసల పంపకం మూడు పార్టీల మాటల యుద్ధం మాగంటి సారు మరణం మీద అనుమానం ఎల్లుండే ఓట్లు పడేది బనకచర్ల ప్రాజెక్టుకు బిరేకు బీహార్ల సుత మంగళారమే ఎలక్షన్ గిజండియాళ్ళ ఇయాల ఏమైందో మనం కూడా తెలుసుకోవాలి కదా ది ప్రెస్లో బీఆర్ఎస్ బీజేపీలను ఆర్పారసుకున్నాడు సీఎం రేవంత్ రెడ్డి సారు కార్ను రెండు మాటలు గెలిపిస్తే పదేండ్లు తెలంగాణను తెర్లు చేసిండ్రు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండ్రు ఏడాదికి డెబ్బై ఐదు వేల కోట్లు కడుతున్నాం కుటుంబ పాలన నడిచింది ఉద్యమకారులను పట్టించుకోలే ఇండ్లు కట్టియలే జాబులు ఇయ్యలే మహిళలను జూలేదని గరమైండు రేషన్ కార్డులు ఇచ్చిన ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చిన రెండు వందల యూనిట్లు ప్రతి ఇంటికి పేదవాడికి యాభై లక్షల కుటుంబాలకు ఉచిత కరెంటు ఇచ్చిన మూడు కోట్ల పది లక్షల మందికి సన్న బియ్యం నేను ఇచ్చిన రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకి నేను పెంచిన ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మంది రైతుల కుటుంబాలకు రైతు రుణమాఫీ నేను చేసిన తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో రైతు భరోసా ఖాతాలో రైతుల్లో కేసి ఆడబిడ్డనే ఇంట్లోకి వెళ్లి బయటకు వెళ్ళగొట్టినోళ్ళు కడవలకి ఏం న్యాయం చేస్తారని తక్క ముచ్చటెళ్ళ పెట్టిండు ముఖ్యమంత్రి సారు తొంత చెల్లెల్ని బుక్కెట్ పువ్వ పెట్టకుండా బయటికి గంటేసినోడు మాగంటి గోపి తల్లిని బజారులో అవమానించినోడు సొంత చెల్లిని మాగంటి తల్లిని అవమానించిన వాడు ఈ మహిళలకు రక్షణ కల్పించలేనోడు ప్రజల యొక్క అభిమానం చురగుంటాడని తండ్రి అనుకుంటే కన్న ప్రేమ గుడ్డిది అని ధృతరాష్ట్రుడు ఎట్లయితే కళ్ళకు గంతలు కట్టుకొని ఆయన పిల్లల యొక్క దుర్మార్గాలను భరించిండో ఈ రోజు ఆ పరిస్థితి తెలంగాణలో దాపురించింది రావణ గురించి ఇట్లా అన్నాడు ఆయన ఎన్నికల ప్రచార సరళిని ఒకసారి గమనించండి ఈ మధ్యకాలంలో వచ్చిన పుష్పాలు శ్రీలీల ఐటమ్ సాంగ్ చూడండి ఏమైనా తేడా ఉందా పార్టీ జెండాను కండువాను గాల్లో ఇలా ఇలా తిప్పుకుంటూ ఎవరు చేస్తారు ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ తెలంగాణకు ఏమి ఇస్తలేదు బీజేపీ ఎంపీలు ఏం తీస్తలేరని గుర్సాయండి సారు హైదరాబాద్ నగరంలో మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ అడ్డుకుందాం అంటే మేము అడ్డం పడుకుంటాం మేము పోయి అడ్డుకుంటామని ఈరోజు కిషన్ రెడ్డి వీళ్ళు మన వరదలు వచ్చినప్పుడు ఎందుకో పోయి పండుకోలేదు

అందరి మా అమ్మకు నాయనకు ఇడుపుకాయమే కాలే ఇక సునీత రెండో భార్య ఎట్లయితుంది బీఆర్ఎస్ లీడర్లు నన్ను బెదిరించిండ్రని మాగంటి కొడుకు తారక ఎన్నో చెప్పిండు అండ్ ఈ మధ్య కాలంలో నాతో మాట్లాడి నన్ను బ్రెయిన్ వాష్ చేసి అప్పుడు నన్ను రానివ్వకుండా కొన్ని మిగతా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అండ్ ఎక్స్ మినిస్టర్ ఆఫ్ బీఆర్ఎస్ మిస్టర్ పువ్వాడ జయకుమార్ ఆయన బెదిరించి అప్పుడు నన్ను ఫ్యూనరల్ రాణి చేశారు